జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. యోత్స్యమానానవీక్షేహం ఏ ఏ తత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః. దుర్యోధనుడిది పాడుబుద్ధి, అతడికి మేలు చేయాలని యుద్ధానికి వచ్చిన వారు వాళ్ళెవరో వాళ్ళను చూస్తాను. దుర్యోధనుడు దుర్బుద్ధి గలవాడు, అతనికి మేలు చేయాలని ప్రేమను చేకూర్చాలని ఎవరెవరు వచ్చి ఉన్నారో వాళ్ళను చూస్తాను అంటున్నాడు అర్జునుడు. ఇక్కడ అర్జునుడి ఆంతర్యాన్ని కొద్దిగా ఆలోచించాలి. దుష్టుడైన దుర్యోధన వైపు ఉన్న వీరులు ఏదో కారణం చేత అతనికి మేలు చేయాలని వచ్చిన వారు ఉంటారే కానీ మాకు కీడు చేయాలని అనే ఆలోచనతో వచ్చి ఉండరని నా యుద్ధాన్ని నివారించే ప్రయత్నము వాళ్ళు కూడా చేసే ఉంటారు. దుర్యోధనుడి దుష్టబుద్ధి కనుక వాళ్ళు చెప్పినా విని ఉండడు. అందుచేత వాళ్లకున్న ప్రత్యేక కారణాల వల్ల యుద్ధానికి అనివార్యంగా వచ్చి ఉంటారే కానీ మాకు కీడు చేయాలని ఎవ్వరూ భావించరు. మేము ఎవరి కీడు చేశామని మాకు కీడు తలపెడతారు? భీష్మద్రోణులు కూడా దుర్యోధను తృప్తిపరిచేందుకే వచ్చారు కదా. మేము గాయపడ్డాన్ని వాళ్ళు తట్టుకోగలరా కృష్ణ? అందుకని ఎక్కడ నువ్వు రథాన్ని ఉంచితే నేను అందరినీ చూడగలను, అక్కడ ఉంచు అన్నాడు అర్జునుడు. గీతను అర్థం చేసుకుంటూ మన జీవితాన్ని ఉన్నతంగా మలుచుకోవటానికి నా ఈ గీతా ప్రయాణంలో తోడుగా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.